గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని గ్రామ పంచాయతీ కార్యదర్శి రామగోపాల్ రెడ్డి కోరారు. శుక్రవారం నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం కడమల కాలువలోని గ్రామ సచివాలయంలో గ్రామ సర్పంచ్ మేరీ పుష్పాంజలి అధ్యక్షతన గ్రామ పంచాయతీ కార్యదర్శి రామగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. గ్రామంలోని పలు సమస్యలపై చర్చించారు. ఏపీఓ వసుధ మాట్లాడుతూ ఐదు ఎకరాల లోపల ఉన్న రైతులకు పండ్ల మొక్కలను ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, పండ్ల మొక్కలను పెంచడం కొరకు అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుందని పండ్ల తోటలపై అవగాహన కల్పించారు. మరియు ఉపాధి హామీ పనులను సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు.
హార్టికల్చర్ కింద పంట పండ్ల తోటలు నాటుకునేదానికి అవకాశం ఉంది. ఎవరు మన కుటుంబానికి అంటే ఒక రేషన్ కార్డుకి ఒక జాబ్ కార్డు ఇస్తున్నాము. ఆ జాబ్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో, ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళందరికీ కలిపి ఐదు ఎకరాల లోపల ఉన్నట్లయితే వాళ్ళకి మనము వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పండ్ల తోటలు నాటుకునేదానికి అవకాశం కల్పిస్తాము. అది కూడా వాళ్ళకు నీటి సదుపాయం లేకపోయినా కూడా నీళ్లు పోసుకోవడానికి ప్రతి నెల కూడా నిర్వహణ ఖర్చులు వస్తాయి. మామిడి, నిమ్మ, జామ, సపోటా, దానిమ్మ, అదేవిధంగా డ్రాగన్ ఫ్రూట్ మనం బయట చూస్తున్నాం, బయట షాప్స్లో ఎక్కువ రేటు పెట్టి కొంటున్నాం. అదేవిధంగా గులాబీ, మల్లె ఇవి వేసుకునే దానికి అవకాశం ఉంది. గత రెండు సంవత్సరాల నుంచి గులాబీ, మల్లె అంటే రోజాను, మల్లె, అదేవిధంగా మునగ, ఈ మూడు రకాలు వేసుకునే దానికి అదనంగా అవకాశం కల్పించినారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. మునగ మనకు వేసుకున్నట్లయితే మునగ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి దాని ద్వారా మనము ప్రోటీన్స్ కావచ్చు, మునగ ఆకు వల్ల కావచ్చు, మునగ కాయల వల్ల కావచ్చు, మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనకు కంటి సమస్యలు పోవడానికి కూడా మునగాకును ఎక్కువగా ఉపయోగిస్తారు. ఆ విధంగా ప్రతి ఇంట్లో కూడా మునగ చెట్టు ఉండాల ఉండాలి. అదేవిధంగా ప్రతి ఎక్కువ మంది వేసుకునే దానికి కూడా ముందుకు రావాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా మనం నేను కోరుతున్నాను. అదేవిధంగా.